అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి 3, 2025 సోమవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మాఘమాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు మదన పంచమి మరియు షష్ఠి. సూర్యోదయం ఉదయం 6:37, సూర్యాస్తమయం సాయంత్రం 5:55. తిథి శుక్ల పంచమి ఉదయం 10:24 వరకు. తదుపరి షష్ఠి. నక్షత్రం రేవతి నక్షత్రం రాత్రి 2:46 వరకు. తదుపరి అశ్విని నక్షత్రం. యోగం సిద్ధం ఉదయం 9:34 వరకు. తదుపరి సాధ్యం తెల్లవారితే 3:56 వరకు. తదుపరి శుభం. కరణం బాలవ ఉదయం 10:17 వరకు. తదుపరి తైతుల. శుభ సమయములు ఉదయం 5:46 నుండి 6:22 వరకు. తిరిగి సాయంత్రం 6:58 నుండి 7:22 వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. మధ్యాహ్నం 2:46 నుండి 3:34 వరకు. వర్జము మధ్యాహ్నం 3:32 నుండి 5:02 వరకు. అమృత గడియలు రాత్రి 12:31 నుండి 2:01 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.